జై సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై. గురువే సర్వలోకానాం విశషే భవ రోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః. సోదరి సోదరిమణులారా, ఒకసారి ఆలోచన చేయండి. శ్రీరామచంద్రుడికి గురువు ఉన్నాడు, వారి పేరు వశిష్ఠుల వారు. శ్రీకృష్ణ పరమాత్మకు గురువు ఉన్నారు, వారి పేరు సాందీపుల వారు. ఇట్లా మహానీయులకే గురువులున్నారు. మనం గురువును సంపాదించుకోవటం మంచిది. గురువు ఉన్నవారు గుణవంతులు అవుతారు. ఎందుకంటే జ్ఞానం తెలుసుకుంటారు, ఆత్మ జ్ఞానం. పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యము వలన గురువు ఇంటికి శిష్యుడు కానీ శిష్యుడింటికి గురువు కానీ వెళ్ళి ఆ పూర్వజన్మ సుకృతం వలనే మంచి గురువు సద్గురువు దొరుకుతూ ఉన్నాడు. సద్గురువు దొరికిన వెడల ముందు తానెవరో తెలియజేసి మాయను విడిపించి భ్రాంతిని తొలగించి జనన మరణము లేనటువంటి మోక్ష మార్గాన్ని పొందింపచేస్తూ ఉన్నాడు. ముందు తానెవరో తాను తెలియాలి. అందరికీ తానెవరో తాను తెలియదు. ఈ కనపడే శరీరమే నేను అనుకుంటారు. ముందు తానెవరో తాను తెలియాలి. తానెవరో తాను తెలియక జప తపంబులు చేసినను సర్వము విడచి అడవులకేగి తపస్సు చేసినప్పటికీ కూడా ఆత్మ జ్ఞానము లేకపోతే అవి అన్నీ కూడా నిష్ప్రయోజనమే, అంటే మోక్షం లభించదు. ఎందుకంటే శ్రీరామచంద్రుడు గర్భగీత యందు శ్రీరామచంద్రుడు గర్భగీత యందు ఆంజనేయునికి బోధించాడు. ఏమని? నానాశాస్త్రపటే లోకే నానా దేవం చ పూజీనాం ఆత్మ జ్ఞానం ఇనః పార్థ సర్వకర్మ నిరార్థకం. ఓ ఆంజనేయ, సకల శాస్త్రములు చదివి పండితుడని పేరెత్తినప్పటికీ బ్రహ్మ విష్ణు మహేశ్వర దేవతలను పూజించినప్పటికీ కూడా ఆత్మ జ్ఞానము లేకపోతే అవి అన్నీ కూడా నిష్ప్రయోజనమే ఆంజనేయ.
అంతేకాదు, ఆచార క్రియతే కోటి దానంచ కిరికాంచనం ఆత్మతత్వం వినానాస్తి ముక్తిర్నాస్తి గురువేన. ఓ ఆంజనేయ, వర్ణాచార ధర్మములను తప్పకుండా నడుచుకున్నను మేరు పర్వతమంత బంగారము కోటి సార్లు దానమిచ్చినప్పటికీ కూడా ఆత్మ జ్ఞానము లేకపోతే అవి ఎంత కూడా నిష్ప్రయోజనమే, మోక్షాన్ని పొందలేడు. అంటే మేరు పర్వతంత బంగారము ఒకసారి కాదు, వంద సార్లు కాదు, లక్ష సార్లు కాదు, కోటి సార్లు దానమిచ్చినప్పటికీ కూడా ఆత్మ జ్ఞానం అంటే నీవెవరో నువ్వు తెలుసుకోకపోవటం. ఆత్మజ్ఞానం అంటే ఏమిటి? నువ్వెవరో నువ్వు తెలుసుకోవటం, నువ్వెవరో నువ్వు తెలుసుకోకపోవటమే అజ్ఞానం. కనుక తానెవరో తాను తెలుసుకోవటం ఆత్మజ్ఞానం. అటువంటి ఆత్మజ్ఞానం లేకపోతే మోక్షాన్ని పొందలేడు. అంతేకాదు, కోటి యజ్ఞం కృతం ఏవ కోటి గోహాయ ధనకం గజదానం సహస్రంచ ముక్తి జ్ఞానం వినానాశ. కోటి యజ్ఞములు చేసినను, గోవులు గుర్రములు కోట్లు కోట్లుగా దానమిచ్చినప్పటికీ కూడా ఆత్మ జ్ఞానము లేకపోతే అవి ఎన్ని కూడా నిష్ప్రయోజనమే ఆంజనేయ. ఎన్ని చేసినప్పటికీ కూడా ఆత్మ జ్ఞానం లేకపోతే నిష్ప మోక్షాన్ని పొందలేవు. అందుకు తగినటువంటి పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం ఎటువంటిది? క్షీణే పుణ్యం మధ్యలోకం, క్షీణించిపోయేటటువంటిదే. కనుక ఆత్మ జ్ఞానం కావాలి. ఆత్మ జ్ఞానం లేకపోతే ఈ జన్మే వ్యర్థము. అసలు ఆ జ్ఞానము అంటే ఏమిటి అంటే తనలో సర్వమని, సర్వములో తానని తెలుసుకునేది జ్ఞానము. అంటే నాలో ఉన్నటువంటి ఆత్మస్వరూపమే ఈ కదమ జీవరాశులన్నీ, అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో కూడా ఆ ఆత్మస్వరూపమే ఉన్నది. ఆ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఉన్నటువంటి ఆత్మస్వరూపమే నాలో ఉన్నది అని తెలుసుకోవటమే జ్ఞానము. అది అందుకే భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, అన్నాడు, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని చుని చైవాచపాకే చ పండితా సమదర్శనః. విద్యా వినయము కలిగిన బ్రాహ్మణి ఎందును, గోవు ఎందును ఏనుగ ఎందును శునకము శునక మాంసము వండుకు తిను చొపాకేచును ఎందును సమదృష్టి గలవారే జ్ఞానులు, అట్టి వారే ఆత్మనుభవం గలవారని చెప్పబడుదురు. అంటే ఇక్కడ విద్యా వినయము కలిగిన బ్రాహ్మణి యందు, గోవు యందు, ఏనుగు యందు శునకము శునక మాంసము వండుకు తిను చొపాకేచుని యందు సమదృష్టి కలిగి ఉండవాడే జ్ఞాని అన్నాడు. మరి ఎట్లా? ఏనుగు పెద్దది, కుక్క చిన్నది, మరి ఎట్లా సమానంగా చూడాలి? విద్యా వినయము కలిగిన బ్రాహ్మణు యందు గోవు యందు ఎట్లా సమానంగా చూడాలి అంటే, ఇప్పుడు విద్యా వినయము కలిగిన బ్రాహ్మణి పోస్తున్నది, ఏనుగు పోస్తున్నది, కుక్క పోస్తున్నది, ఆవు పోస్తున్నది, ఆ కుక్క మాంసం వండుకు తినే చొపాకేచుని యొక్క పోస్తున్నది, కానీ ఆ పూసలో ఉన్నటువంటి దారం ఒకటే. అదిగో అట్లాగే సమస్త జీవరాశులలో తనువులు లాంటి పూసలు, ఆ తనువుల్లో ఉన్నటువంటి చైతన్య స్వరూపం ఆత్మస్వరూపమే మరి అంతటా ఉన్నది. అందు ఇందు అన్ని జీవరాశుల్లోనూ తనలో కూడా ఆత్మస్వరూపంగా.